అక్కడ గాంధీ భవన్లో మాట్లాడకుండా చేయాలనేది ఆ ఆలోచనలో చాలా తప్పిదాలుగా కనిపిస్తూ ఉంది. పట్నంలో ఉప్పరి పనికి పనికి పో పోబడుతుందేమో హరీష్ రావు. ఎంత పొలం నాటు పెట్టినావు? రైతు సుమలత, మాకున్న ఎకరా పొలం మాకున్న ఎకరా పొలం నాటు పెట్టినాం, ఉన్న కాడికి ఎండిపోయింది, బోర్లు వేస్తే పడలే, పైసలు దండుగైనాయి, తిండి గింజల కరువు వచ్చింది. హరీష్, మరి తాగునీళ్ళు ఉన్నాయా, తాగునీళ్ళన్నా వస్తున్నాయా అని అడిగిండు. సుమలత రైతు ఏం చెప్పిందంటే అవి కూడా వస్తలేవు, ఇది వరకు ఫుల్లుగా వచ్చేవి, ఇప్పుడు తిప్పినా నల్ల పోసేది, ఇప్పుడు గోళం నిండుతలేదు. హరీష్ రావు, భగీరథ నీళ్ళు వస్తలేవా? అవే నీళ్లు గిన్నన్ని వస్తున్నాయి, వెనకటి కరువు మళ్ళా వచ్చింది, బిందెలతోని తెద్దామన్న బో బోర్లు పోస్తలేవు, ఈ సర్కారు మాట నిలబెట్టుకోలే, ప్రజలు రేవంత్ రెడ్డి మాయమాటలకు మోసపోయినరు, ఇక కరువు కాలమే మళ్ళా పట్నంలో తప్ప ఉప్పరి పనికి పోవాల్సిందేనని తాండా జనం అనుకుంటుండ్రు. సీఎం రేవంత్ రెడ్డి గేట్లు ఎత్తి ఇతర పార్టీల ఎమ్మెల్యేలను చేర్చుకోవడం కాదు, రైతుల ప్రాజెక్టులకు ప్రాజెక్టుల గేట్లు ఎత్తి సాగునీరు అందించాలి. నేతల ఇండ్లకు పెళ్లి పార్టీలోకి ఆహ్వానించడం కాదు, పంట నష్టంతో అల్లాడుతున్న రైతులను ఓదార్చి ఆ పరిహారం అందించాలి అంటూ కూడా ఒకటి ఇక్కడ చూసి ప్రజలారా, రైతు సంభాషణ, మాజీ మంత్రి గారి సంభాషణ. ఏమైందమ్మా, ఎన్ని ఎకరాలు ఉంది అంటే ఎకరా పొలం పెట్టిరు, ఫుల్గా పైసలు అయినాయి, మాకు వచ్చే పరిస్థితి లేదు, హైదరాబాద్కి పోయి ఉప్పరి పని చేసుకోవడానికి సిద్ధపడతా ఉన్నాం, వచ్చే పైసలు కూడా వస్తలేవు. అప్పుడు నీళ్ళు వస్తున్నాయని మరి హరీష్ రావు గారు అడిగితే నీళ్ళు అప్పుడు ఎప్పుడు నల్ల తిప్పినా ఫుల్గా నీళ్ళు వస్తుండే, ఇప్పుడు అదే మిషన్ భగీరథ నీళ్లు కొంచెం కొంచెంగా వస్తున్నాయి. గోళం కూడా అంటే గోళం అంటే చిన్న ఊర్లలో చిన్నది ఉంటుంది అన్నమాట, ఒక చిన్న చిన్న సైజు ఒక డ్రమ్ముల టైప్, అంటే ఇట్లా గోడ గోడతో కడతారు, ఆ గోళం కూడా నింతలేదని చెప్పి రైతు బాధపడతా ఉన్నది. అంటే ఆమె పూర్తి స్థాయిలో ఇక్కడ రేవంత్ రెడ్డి గారు గేట్లు ఎత్తివేసినాం, గేట్లు ఎత్తేసి ఏం చేయబోతా ఉన్నావు, వేరే ఎమ్మెల్యేల గురించి నీ దాంట్లో ఎంపీ టికెట్ ఇద్దామనా, అంటే నీ దాంట్లో క్యాండిడేట్లు లేకనా, మరి ఏం చేస్తా ఉన్నావు? గేట్లు ఎత్తి అదే గేట్ల గేట్ల బయట గేట్ల నుంచి బయటకు వచ్చి గేట్ల నుంచి బయటకు వచ్చి రైతులతో మాట్లాడురి, రైతులతో రైతులతో పని చేయించుకోరి, రైతులతో రైతులతో మాట్లాడించి వాళ్ళ పంట నష్ట నష్టపరిహారం ఇవ్వండి. ఒక్క రైతును బలి పెడతారా?